వెంటనే ఎస్మా
అవును అవును, ఎప్పుడో చెప్పారు కదా దాన్ని.
ఏమి
అదే ఇప్పుడు మీరు డ్యూటీలు సక్రమంగా చేస్తే అవతల మళ్ళీ గవర్నమెంట్ వస్తే మేము చూసుకుంటామని చెప్పారు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళేమో వినలేదు, మాకు ఎప్పటికెప్పుడు పరిష్కారం కావాలని వాళ్ళు.
ఎస్మా ఎస్మా తీసుకొచ్చారంట. ఏంటంటే వాళ్ళ డిమాండ్ ఏంది?
వాళ్ళకి సమాన వేతనం కావాలంట, జీతాలు పెంచాలంట, ఇన్సూరెన్స్ ఇవ్వాలంట, హెల్త్ కార్డు ఇవ్వాలంట.
ఎంత
వాళ్ళకి హెల్త్ కార్డు, ఇన్సూరెన్సు, జీతం ఇప్పుడు ఇరవై వేలు ఇవ్వాలంట మినిమం వాళ్ళకి.
ఇప్పుడు ఎంత ఉంది?
పదివేలు ఉందిగా. చంద్రబాబు నాయుడు మూడు వేలు ఇస్తే ఈయన పదివేలు చేశాడు దాన్ని, ఏ ఏడు వేలు పెంచాడు.
అదే గొప్ప.
వాళ్ళకేం పని పాట ఉండదు అప్పటికి. ఏడు వేల రూపాయలు పెంచాడు, అయినా కూడా వాళ్ళకి ఆశాసలు చాలా. ఇంకో పదివేలు పెంచాలి, ఇప్పుడు ఇరవై వేలు కావాలా
సరిగ్గా ఎన్నికల సమయం చూసి దెబ్బేశారు.
చెప్పేశారు. అది అదనమాట.
గర్భిణీలు, బాలింతలు, పిల్లలకి ఆహారం ఇవ్వడం అత్యవసర సేవ కిందకు వస్తుంది కాబట్టి ఎస్మా తీసుకొచ్చాము, వీళ్ళు అత్యవసర సేవల కిందకే వస్తారు.
అవును అవును అవును
అందులో అంగన్వాడీల డిమాండ్ తొంభై శాతం ఇప్పటికే నెరవేర్చాము, ఒకటి రెండు డిమాండ్లు మాత్రమే పెండింగ్ లో ఉన్నాయి, ఆర్థిక పరమైన డిమాండ్లు మాత్రమే పరిశీలిస్తామని చెప్పాము అని అన్నాడు సజ్జల.
అవును అవును, వాళ్ళు కావాలని చేస్తుంటే మనం ఏం చేస్తాం దానికి? అది ఇంకేంటి విశేషాలు?
ఏంది పరిస్థితి? anganwadi ఈ టైంలో చంద్రబాబు వాడుకుంటున్నాడంట కదా దీన్ని.
అవును
అంగన్వాడీల సమ్మెపై చంద్రబాబు లోకేష్ నీతి రాజకీయాలు చేస్తున్నారు. ఈ సమ్మె విరమించాలని రిక్వెస్ట్ చేశాకే ఎస్మాన్ వాడుతున్నాం, ఆయనలాగా గుర్రాలతో తొక్కించలేదు మేము అని అన్నాడు సజ్జల.
అవును అవును.
ఏం డ్యూటీస్ ఉంటాయి అంగన్వాడీలకి మెయిన్ గా?
ఏముంది, వీళ్ళు anganwadi అంటే స్కూల్ పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు కదా, anganwadi స్కూళ్ళు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని మెయింటైన్ చేయడం వీళ్ళంతే. అది వాళ్ళని మెయింటైన్ చేయడం, పిల్లలకి ఆహారం ఇవ్వడం, గుడ్లు ఇవ్వడం, పిల్లలు తల్లిదండ్రులు అదే పిల్ల తల్లులు ఉంటే వాళ్ళకి కాపాడడం, అదే వాళ్ళ పని. అలా చేయాలన్నమాట వాళ్ళ పని. ఎవరన్నా ఆ ఊర్లో ఉంటే ఆ ఊర్లో కార్యక్రమాలు, వాళ్ళ తల్లులు ఉంటే వాళ్ళకి పౌష్టికాహారం ఇవ్వడం, పిల్లల్ని తీసుకుపోవడం, తీసుకురావడం, వాళ్ళకి ఆరోగ్యం. ఎయిటీ టూ అండి.